కొన్ని నష్టాలు ఏదో నేర్పించడానికి వస్తాయి. కష్టపడి శ్రమించేవాడికి అదృష్టం చేతులు కలుపుతుంది. ప్రేమతో మాట్లాడితే కోపం మధ్యలోనే నశిస్తుంది. బయట బలమైన దానికంటే లోపల బలంగా ఉండాలి. కోపం వచ్చిన వెంటనే మాట్లాడొద్దు, లోపల ఆగి ఆలోచిస్తే నష్టం తప్పుతుంది.
నీ సంస్కారం నీ అసలైన ఆభరణం, దాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు.
జీవితంలో పడిపోవడం తప్పు కాదు, లేచి నిలబడకపోవడమే తప్పు.
అనుభవం పెద్ద గురు, చదువు కన్నా ఎక్కువ నేర్పుతుంది.
నీ మాట తక్కువైతే నీ గౌరవం ఎక్కువగా ఉంటుంది.
నిర్ణయం స్పష్టంగా ఉంటే విజయం దగ్గరలోనే ఉంటుంది.
నిజంగా ప్రేమించేవారు నిన్ను మార్చకుండా అంగీకరిస్తారు.
మంచి మనసు ఉన్నవాడు చుట్టూ మంచి ప్రపంచాన్ని నిర్మించగలడు.
నిన్ను నువ్వు గెలిస్తే ఎవరూ నిన్ను ఓడించలేరు.
మంచి మనసు పూల సువాసన, ఎప్పుడూ మంచి ఫలితమే ఇస్తుంది.
దురాశ మనిషిని చీకటిలోకి నెడుతుంది, సంతృప్తి వెలుగులోకి తీసుకెళ్తుంది. పరులతో పోల్చుకోవడం వీణా, నిన్ను నువ్వు మెరుగుపర్చుకోవడం శ్రేయస్సు.
నెమ్మదిగా నడిచినా గెలుస్తావు, అయితే ఆగిపోవద్దు.
నీ జీవితం నీ ఆలోచనల ప్రతిబింబం. ఆలోచనలు మార్చితే జీవితం మారుతుంది. మాటలతో కాదు, నిశ్శబ్దంతో ఎన్నో సమాధానాలు దొరుకుతాయి.
నీ ఉన్నతం నీ సంపదలో కాదు, నీ స్వభావంలో ఉంటుంది.
పరులకు చిన్న సహాయం వారి జీవితంలో పెద్ద మార్పు చేస్తుంది. పావిత్ర్యం ఉన్న హృదయం ఎక్కడ ఉన్నా దేవుణ్ణి చేరుకుంటుంది. మనస్సు చెడ్డదైతే ప్రకృతే శత్రువులా కనిపిస్తుంది.
గౌరవం ఇచ్చిన వాడికి ప్రపంచం గౌరవం తిరిగి ఇస్తుంది.
పువ్వు సువాసనలా మంచి పనులు మనిషికి పేరు తీసుకువస్తాయి.